Hello everyone, welcome to my channel Harika diaries. ఇది sunday vlog అనమాట. సో సండే రోజున మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుందో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నేను నిద్రలేచేసరికి మార్నింగ్ 8:30 అయిపోయింది. పాస్ట్ ఫ్యూ డేస్ నుంచి అయితే మా పాప పడుకోవడం చాలా లేట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ 1 o'clock వరకు అయితే మేల్కొని ఉంటుంది. దానివల్ల మేము మార్నింగ్ లేచేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఇంకా నిద్ర లేచి బ్రష్ చేసుకొని వెంటనే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడు మా పాపకి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 2 డేస్ నుంచి ఆమ్లెట్ కావాలి అని అడుగుతుంది. సో ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట తన కోసం ఆమ్లెట్. మీకు తెలిసిందే కదా, పిల్లలు ఉన్నప్పుడు ఏ పని కూడా మనం ఫ్రీగా చేసుకోలేము. నేను కిచెన్లోకి రావడం ఆలస్యం, నా వెనకమాలే వచ్చేస్తుంది. వెళ్ళమన్నా కూడా వెళ్ళదనమాట. సో నేను ఎందుకు ఏం చేస్తానంటే ఇలా పక్కన కూర్చోబెట్టుకుంటాను. సో సరదాగా అలా మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేసుకుంటూ వంట చేసుకుంటాము. అది కూడా ఎంజాయ్ చేస్తుంది. కిచెన్ అంటే దానికి చాలా ఇష్టం. ఇంకా ఆమ్లెట్ వేసేసి త్వరగా తినిపించాలి తనకి.
సరే.
అయితే చూస్తూ ఉండండి వ్లాగ్, నేను మళ్ళీ మీతో మాట్లాడతాను.
సైకిలా తీసుకెళ్దాం, సైకిల్ మీద వెళ్దామా? వెళ్దాం. పిలు నాన్నని పిలు. రెడీ రెడీ, ఎక్కడికి వెళ్తున్నావు? కక్క తెచ్చుకోవడానికా?
Bye bye bye.
So ఇప్పుడైతే మేమైతే బయటికి వెళ్తున్నాము. సండే కదా, నాన్ వెజ్ మార్కెట్కి అయితే వెళ్తున్నాము. చికెన్ కానీ ఫిష్ కానీ తెచ్చుకుందామని. చూడాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది ఫ్రెష్గా ఉంటే అది తెచ్చుకుంటాము. పాపకైతే బ్రేక్ఫాస్ట్ తినిపించేశాను. మేమైతే ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. చూడాలి, మేము వెళ్ళిన టైంకి అక్కడ బ్రేక్ఫాస్ట్ ఏమైనా దొరికితే ఇంటికి తెచ్చేసుకుంటాము పార్సిల్. మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది నాన్ వెజ్ మార్కెట్. సో అందుకే నడుచుకుంటూ వెళ్దామని అయితే అనుకున్నాము. బయట క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది, ఇంకా వాక్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. మా పాపకి సైకిల్ మీద వెళ్ళడం అంటే చాలా ఇష్టం. తను అంతసేపు ఎత్తుకొని నడవాలంటే చాలా కష్టం కదా, అందుకే మేము తనైతే సైకిల్లో కూర్చోబెట్టేసి ముగ్గురు అలా సరదాగా వెళ్ళిపోతున్నాం. మార్కెట్కి వెళ్ళే దారిలో వ్యూ అయితే ఇలా ఉంటుంది, చుట్టూరు చెట్లు అవన్నీ బాగుంటాయి అన్నమాట. అందుకే ఇక్కడ వాక్ చేస్తాం మేము ఎప్పుడు. ఫైనల్లీ మార్కెట్కి అయితే వచ్చేసాము.
ఏం తీసుకుంటావు?
ये क्या अंडा वाला है क्या? ये कौन सा रेहू है कतला? कतला कौन सा नहीं।
ఏంటంట? ఏవి తీసుకుంటున్నావు? కేజీ ఉందా? ఎంతంట కేజీ?
ఇంకా అక్కడే చేపని క్లీన్ చేసుకొని ఫిష్ని పీసెస్గా కట్ చేసుకొని తీసేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే పని అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే టిఫిన్ తీసుకోవాలి. టిఫిన్ కోసం చూస్తున్నాము, అన్ని షాప్స్ అయితే క్లోజ్ చేసేసి ఉన్నాయి. ఇంకా ఫైనల్గా ఇది ఒక్క చోట అయితే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ఇడ్లీ తీసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు ఈ ఫిష్ కర్రీ చేయాలంటే ఇది ఒక పెద్ద టాస్క్ నాకు, కానీ తప్పదు కదా, తినాలి అంటే చేయాల్సిందే. చేపలను అయితే బాగా వాష్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్, కారము అండ్ కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనం చేపల పులుసు కావాల్సిన పేస్ట్ అయితే తయారు చేసుకోవాలి. దానికి కావాల్సినవి కొంచెం అల్లం, వెల్లుల్లి అండ్ ఎండు కొబ్బరి, గసగసాలు ఇవి వేసుకొని మనం మిక్సీ వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈలోపు నేను రైస్ కూడా వాష్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని చేపల పులుసు చేసుకుంటాం కదా, ఆ కడాయి అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇక్కడ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది ఆల్రెడీ. సో కొంచెం ఒక 2 ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకొని అండ్ 2 పచ్చిమిర్చి ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ షేడ్కి ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ముందుగా ఉప్పు కారం పెట్టుకున్న ఫిష్ పీసెస్ అయితే తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత స్లోగా మిక్స్ చేసుకోవాలి. దీనివల్ల ఆ మసాలా అనేది, ఆ గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ అనేది ఫిష్ పీసెస్కి పడుతుంది అనమాట. సో దాని తర్వాత ప్రాసెస్ ఏంటంటే మనం ముందుగానే చింతపండుని నానబెట్టుకుంటాం కదా వాటర్లో, ఆ వాటర్ని ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. ఎంత వాటర్ అంటే క్వాంటిటీ ఏం లేదండి, మీకు ఎంత గ్రేవీ కావాలి అనుకుంటే కనుక అంత వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉడకబెట్టేసేయండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసేసి మనకైతే మసాలాలు ఉంటాయి కదా, like garam masala, dhaniya powder and fish curry masala, ఈ మూడు యాడ్ చేసుకొని స్లోగా కలపండి. గ్రేవీ కొంచెం దగ్గర పట్టాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. చూసారు కదా, యమ్మీ యమ్మీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా కర్రీ అయ్యేసరికి మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోతున్నారు. ఇంకా ముగ్గురం కలిసి భోజనం అయితే చేసేస్తున్నాము.
చేప
ఫిష్ తిన్నావా?
నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి,
ఎలా ఉంది? బాగుందా?
తినిపించేద్దాం. నువ్వు కూడా
నీళ్ళు ఉన్నాయి.
తర్వాత
తీసుకుందామా?
కలుపు. తీసేస్తున్నా.
తీసేసా చాలు. ఏదో అలా తింటున్నాం ఫ్యామిలీ.
ఫిష్ పెట్టేటప్పుడు పిల్లలకి చాలా జాగ్రత్తగా పెట్టాలి కదా. నేనైతే ఇక్కడ స్లోగా చాలా టైం తీసుకొని తనకి పెడుతున్నాను.
టైం చూసారా, 2:15 అయింది. జస్ట్ నేనైతే ఇప్పుడే ఫ్రీ అయ్యాను.
ఇంకా 2 o'clock అయితే మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మా పాప నేను ఇద్దరే కాబట్టి తనను కూడా ఆఫ్టర్నూన్ కొద్దిసేపు పడుకోబెట్టేశాను అనమాట. పడుకోబెట్టేశాక ఫ్రీ అయ్యాక మీతో అలా మాట్లాడుతున్నాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో టోటల్గా ఏం నచ్చిందో కమెంట్ అయితే చేయండి. అండ్ thank you, నా వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా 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 పెద్ద thanks. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye bye, until then next video.